Hi friends, welcome back to Sowjanya Shetty vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు చలికాలం కదండి. చలికాలం నుంచి ఎండాకాలం స్టార్ట్ అయ్యే మధ్యలో పిల్లలకి ఇలా గవద బిళ్ళలు అయితే వస్తుంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి అండి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఈ గవద బిళ్ళలు అనేది ఒక అంటువ్యాధిలాగా వస్తుంది కదా. వాళ్ళు స్కూల్స్లో అట్లా పిల్లలతో కలిసి ఆడుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఇంక వచ్చేస్తుంటాయి. దానికి ఇంకా మనం ఏం చేయలేము. ఈ గవద బిళ్ళలు వచ్చేసి పిల్లలకి కొంతమందికి ఫైవ్ డేస్ ఉంటాయి, కొంతమందికి సెవెన్ డేస్ ఉంటాయి, అలాగే కొంతమందికి నైన్ డేస్ కూడా ఉంటాయండి. ఇంకా వీటిని కొన్ని టిప్స్ పాటించి అయితే తగ్గించుకోవచ్చు అనమాట. మా బాబుకి కూడా వచ్చాయి చూడండి. ఒకవైపుకి ఇంకొక వైపుకి చాలా చేంజ్ అయితే ఉంది వాడి ఫేస్లో. నేను దీన్ని ఎలా ఐడెంటిఫై చేశాను అంటే, వాడు నార్మల్గానే రోజుట్లాగానే స్కూల్కి అయితే వెళ్ళొచ్చాడు. నైట్ సాయంత్రం బాగానే ఉన్నాడు, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నైట్ కూడా బాగానే ఉన్నాడండి. ఇంకా నిద్రపోయి లేచిన తర్వాత మార్నింగ్ స్కూల్కి రెడీ చేయించే టైంలో ఇటు సైడ్ నొప్పి అని చెప్పాడు. అప్పటికే అటు సైడ్ కొంచెం వాసి ఉందన్నమాట. మా పిల్లలు ఏంటంటే ఫుల్ కోతులండి. ఎక్కడన్నా ఏమన్నా పొడుచుకుందేమోలే, పొడుచుకొని వాసి ఉంటుంది అని అనుకున్నాను నేను. ఇంకా అలా అనుకొని అటు సైడు నేను జండు బామ్ పూసి, అలాగే నొప్పి అన్నాడు కదా, ఆ నొప్పికి ఒకవేళ స్కూల్లో జ్వరం వస్తే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ముందేది ఫీవర్ సిరప్ కూడా వేసి స్కూల్కి అయితే పంపించేశాను. వాడు కొంచెం నాకు ఓకే అనిపించింది. అప్పుడు ఏమన్నా పొడుచుకొని తగిలిందేమో వచ్చిందేమో అనుకొని అలా చేసి స్కూల్కి పంపించాను. సాయంత్రం వచ్చేసరికి అది ఇంకొంచెం ఎక్కువ అయిందండి. అప్పుడు అర్థమైంది, ఓహో ఇది గవద బిళ్ళలు అని చెప్పేసి అప్పుడు అర్థమయ్యింది. ఈ గవద బిళ్ళల్ని పల్లెటూరు స్టైల్లో చెప్పుకోవాలి అంటే చంపలమ్మ అంటారు కదా, మ్యాక్సిమం నేను కూడా అయితే అలానే భావిస్తాను, ఒక అమ్మవారి లాగానే. ఇంకా అందుకని చెప్పేసి మా బాబుకి ఇక్కడ పసుపు పూస్తున్నాను. నేను పసుపు ఒక్కటే పూస్తున్నానండి. కొంతమంది సున్నం అవి కూడా పూస్తారంట. చిన్నపిల్లల చర్మం చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదండి. చ సున్నం అయితే ఒక్కొక్కసారి బొబ్బలు వచ్చే ఛాన్స్ ఉంటుంది కదా. నాకు తెలిసి మ్యాక్సిమం పసుపు ఒక్కటే పూస్తారు అనుకుంటాను.
ఇంకా కొంతమంది పసుపుతో పాటు పసుపులోనే గంధం కలిపి కూడా పూస్తారు. అలాగే ఇంకా ఇంకొక టిప్ ఏంటంటే మెంతులు ఉంటాయి కదా అండి, అవి ఓవర్ నైట్ నానబెట్టి మార్నింగ్ మెత్తగా మిక్సీ పట్టి పెట్టిన తగ్గిపోతుంది. అది మెంతులు కూడా ఇలానే పట్టీలాగా వేసుకోవాలి. అట్లా చేసినా తగ్గిపోతుంది. ఇంకా ఏదో ఆకు ఉంటుందండి, దాని పేరు అంతగా నాకు ఐడియా రావట్లేదు. ఆకుది రసం తీసి కూడా పూస్తారు. ఇలా కొన్ని టిప్స్ అయితే పాటిస్తారు. ఇంకా ఇలా వచ్చినప్పుడైతే మనం అమ్మవారిది పోసింది అన్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటామో ఇట్లాంటి టైంలో కూడా అలానే జాగ్రత్తగా ఉండాలండి. చంపలమ్మ అనే అమ్మవారు కూడా ఆ గ్రామ దేవతలలో చిన్న అమ్మవారు అన్నమాట.
ఇంట్లో కూడా అంతా నీట్గా శుభ్రంగా ఉండాలి. పిల్లలకి ఇలా ఉదయం సాయంత్రం పసుపు పూసి నాకు తెలిసిన స్టైల్లో అయితే బొట్లు కూడా పెడతారండి. నేను బొట్లు కూడా పెడతాను. పసుపు పూసేసి ఇంకా ఇంట్లో కూడా మొత్తం పసుపు నీళ్ళు అయితే చల్లుకుంటారు. ఉదయం సాయంత్రం కూడా ఇలానే చేస్తారు. ఇలా పసుపు నీళ్ళు చల్లుకొని వాళ్ళకి పసుపు పూసి బొట్లు పెట్టి, అలాగే ఆ చెంపకి కొంచెం సాంబ్రాణి పొగ కూడా వేస్తారండి. లైట్గా కొంచెం దూరంగా పెట్టి బుగ్గకి తగిలేటట్లు ఉంచుతారనమాట. అది కూడా పిల్లలు కదా, జాగ్రత్తగా కొంచెం లైట్గా తగిలినా ఏమవ్వదు. అలా ఉదయం సాయంత్రం అయితే చేసి చేయాలి. ఇంకా నాకు తెలిసిన టిప్స్ అయితే ఇవ్వండి. ఈ టైంలో ఏంటంటే పిల్లలకి ఫీవర్ కూడా ఉంటుందండి. ఒకవేళ మనకి ఫీవర్ ఎక్కువగా ఉంది అనిపిస్తే డాక్టర్ దగ్గరికి కూడా తీసుకువెళ్ళండి. అలాగనే ఈ చెంపలమ్మని నెగ్లెక్ట్ అయితే చేయొద్దండి. ఎక్కువగా ఉందనుకుంటే డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాలి. ఈ చెంపలమ్మనైతే అసలు నెగ్లెక్ట్ చేయొద్దండి. ఇది అబ్బాయిలలో వచ్చింది అనుకోండి, మనం నెగ్లెక్ట్ చేసామే అనుకోండి, వంధ్యత్వం అనే సమస్య వస్తుందంట. అమ్మాయిలలో కూడా అలాగే అండి, వంధ్యత్వం అనే సమస్యలు అయితే వస్తాయంట పెద్దయ్యే కొద్దీ. కాబట్టి ఈ చెంపలమ్మ అనే మమ్స్ని అసలు జా అసలు నెగ్లెక్ట్ అయితే చేయొద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, అలాగే ఎవరికైనా ఉపయోగపడిద్ది అంటే వాళ్ళకైతే షేర్ చేసేయండి. Okay, bye friends, thanks for watching. Me support ఇలానే ఇస్తూ ఉండండి. అలాగే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Okay, bye friends.